వాస్తు అక్క చెల్లెళ్ళు తండ్రి తాలూకు ఇండ్లు స్థలమును అన్నా చెల్లెళ్ళు లేక అక్క తమ్ముళ్ళు పంచుకోవలసి వస్తే ఆడ మగ అనే తేడా లేకుండా పెద్దవారు దక్షిణ దిశలోను చిన్నవారు ఉత్తర దిశలోనూ ఉండాలి. అట్లాగే పెద్దవారు పడమర దిశలోను ఉత్తరము చిన్నవారు ఉండాలి. గృహ నిర్మాణము జరిగిన తరువాత తూర్పు లేక ఉత్తర దిశలలో తోబుట్టువులకు స్థలమును ఇవ్వరాదు. అట్లు ఇచ్చుట వలన పాత ఇల్లు నీచను పొంది యోగించదు. గృహ నిర్మాణము జరిగిన తరువాత తూర్పు ఉత్తర దిశలను తోబుట్టువులకు ఇతరులకు కూడా విక్రయించుట, దానము చేయుటలు మంచిది కాదు. తోబుట్టువు ముఖద్వారమునకు ముఖద్వారము సూటిగా ఉంచి గృహ నిర్మాణములు చేయరాదు. మధ్యలో గవర్నమెంట్ రోడ్డున్న దోషము లేదు. తోబుట్టువుల ఇండ్లు సాధ్యమైతే మధ్యన ఇతరుల ఇండ్లు ఉండుట శుభదాయకం. వీడియో నచ్చితే లైక్ చేయండి.